తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కుమ్మక్కై రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులను నిలిపివేసి రాయలసీమకు తీరని ద్రోహం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని గవర్నర్ తక్షణమే బర్తరఫ్ చేయాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రైతు విభాగం అధికార ప్రతినిధి గడ్డం నారాయణ రెడ్డి డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రజల అవసరాల కోసం ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారని గుర్తు చేశారు. అప్పట్లో టీడీపీ నేతలు తెలంగాణ నాయకులతో కలిసి ఎన్జీటీలో కేసులు వేసి పనులు అడ్డుకునే ప్రయత్నం చేసినా వైఎస్ జగన్ వెనకడుగు వేయలేదని చెప్పారు. తన పదవీకాలం ముగిసే నాటికి పథకం సుమారు 70% పూర్తయిందని తెలిపారు.
అర్థమేమి? మీరు రేవంత్ రెడ్డి గారితో కొలీడయ్యే ఆపినారు. లేకపోతే ఈ సంవత్సరంన్నర నుంచి మీరు కృష్ణా ట్రిబ్యునల్ ఎందుకు మాట్లాడి ఎందుకు తెంపలేకపోయినారు? అన్ని ప్రభుత్వాలు మీవే కదా, మరి ఎందుకు తెంపలేకపోయినారు? దాని తర్వాత మన ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే టోటల్ ఐడిసి స్కీమ్లో ఒక 2 స్కీములు మోహన్ రెడ్డి తెప్పించినాడు, మిగిలినవన్నీ చెన్నకేశవరెడ్డి తెప్పించినారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో భాగంగా పులికనుమని ఆ రోజు చెన్నకేశవరెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళు స్వయంగా ఓపెన్ చేసి కంప్లీట్ చేసినారు. కంప్లీట్ చేసి దాని నుంచి ఈరోజు మనకి ఎమ్మిగనూరుకి తాగునీటికి కానీ, ఎమ్మిగనూరు ప్రాంత కోడుమూరు ప్రాంత రైతులకు సాగునీరుకి కానీ దాని నుంచే నీళ్ళు వస్తున్నాయి. అది ఇడిచిపెట్టి మీరు ఏదేదో చెప్తున్నారు. ఈ రోజుటి వరకు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కెనాల్ కింద రిపేర్ చేయించడానికి మీకు కావటం లేదు. 1,20,00,000 శాంక్షన్ అయితే దానిలో మంత్రాలయము ప్రాజెక్టులు పూర్తయినాయి. మన ప్రాజెక్టులకి 2 సార్లు టెండర్ వేసినా 2 సార్లు క్యాన్సిల్ కావడానికి ఏమి ఆంతర్యం? ఈ రోజుటి వరకు మన ప్రాజెక్టులు ఓపెన్ కాలేదు, కానీ మంత్రాలయం ప్రాజెక్టులు రిపేర్ చేసి స్టార్ట్ అయినాయి. మన ప్రాజెక్టుకి టెండర్ వేసినా ఎందుకు చేయలేకపోయినారు? వాళ్ళని ఎందుకు చేపించలేకపోయినారు? దీంట్లో ఆంతర్యమేమో వారే తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ఇరిగేషన్ అంటే వైఎస్ఆర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు 30 ఏండ్లున్నా ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అతను కంప్లీట్ చేసింది లేదు. అన్నీ స్టార్ట్ చేస్తాడు కానీ కంప్లీట్ చేసింది ఏదీ లేదు. ఏదున్నా తెలుగుదేశం నాయకులు ఎవరు స్టార్ట్ చేసి ఏం చేసినా వాళ్ళ ఖాతాలోకి వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఈ రెండేళ్ళలో ఏ ప్రాజెక్టు మొదలుపెట్టినారు? మనకు ముఖ్యంగా రాయలసీమకు కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ముఖ్యంగా కృష్ణా ట్రిబ్యునల్, కృష్ణా ట్రిబ్యునల్ని ఎందుకు తెంచలేకపోతున్నారు? ఏమి వాళ్ళది? సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళదే, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళే, వాళ్ళే కోర్టులకి వేయించినారు. మరి ఎందుకు తెంపలేకపోతున్నారు?